బిర్యానీ పోయి ఎట్లా గెలుకుతాం? బిర్యానీ పోయి ఎట్లా గెలుకుతాం?
నువ్వు దీన్ని తీసుకొని ఇట్టిట్టు గెలుకు, నువ్వు దీన్ని తీసుకొని ఇట్టిట్టు గెలుకు.
అది ఇప్పుడే చెప్పేది, ఇప్పుడా?
ఈ వీడియోలో ఒక మెసేజ్ లేదు, బొంగు లేదు. ఎంటర్టైన్మెంట్ కోసం కామెడీకి మాత్రమే తీసాం. చూసి అందరూ ఎంజాయ్ చేయండి. తప్పకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ వీడియో ఎలా వచ్చిందో రిజల్ట్ తెలిస్తే కదా నేను ఇంకో వీడియో ఎలా తీయాలో తెలిసేది. మరి ఇంకెందుకు late, let's go main video.
చిన్న పిల్లగాని తీరే ఎట్ట ఆట పెట్టుకుని కూర్చున్నాడు చూడు. ఎండబడదే మిద్ది మీద పత్తి అదే ఎండబడదే ఆరే ఫోర్ చేను పోతాను.
అమ్మ, మగపిల్లలకి 12 ఏండ్లు దాటానంటే చాలు, యాదో ఒక పని చెప్తారు. ప్రశాంతంగా కుసన్నీరు ఏం లేదు.
ఏ, మూడు మూడు సుల్లే. ఏ, నువ్వు రెండు వేసావు కదలే.
హలో.
హలో.
లే, జల్ది రాండి లే. ఊక మాట వరుస కొట్టే ఫ్రెండ్ బొంగు బొసానం అని చెప్పేది కాదు లే. వచ్చి హెల్ప్ చేస్తే ఫ్రెండ్ అంటారు లే. జల్ది రాండి లే, పని అదే, జల్ది రాండి పో మరి అందరు కలిసి. చేపలు తినిపిస్తాను లేకపోతే మీకే.
లే, విజయ్ గారు చేపలు తినిపిస్తాంట, పంపండి.
చేపలానే?
కాదు, పాపలు.
రండ్లే, ఈరోజు ఆట గీట నై, చేపల ఫ్రై. రండ్లే, ఈరోజు ఆట గీట నై, చేపల ఫ్రై.
రండ్లే. లే, కింద ఏం చేస్తారు లే, పైన ఉండదు, రండి లే, పైనకి రండి.
ఇదే చేపల ఫ్రై పైన అంటే ఫోన్ పాయింట్. ఇదే చేపలు రిమ్మలు ఉంటాయి రా.
లే, పంది కూడినట్టు రప్ప రప్ప తినద్దు నువ్వు, దాంట్లో ముళ్ళు ఉంటాయి, చూసుకొని తిను పోయి.
ఏడదిలే చేపల ఫ్రై?
చేపలు ఈడాడున్నాయి. ఫస్ట్ పత్తి గెలకండి, తర్వాత మీకు చేతనైన కాడికి చేపలు తినిపిస్తా.
లే, చేపలు తినిపిస్తా అంట, రప్ప రప్ప గెలకండి, పదమండి.
లే మైబా, ఇట్టని గెలికేది?
ఏ అట్ట కాదలే, కింది పోయి గెంటి తెచ్చుకో, ఇట్లా గెలకాల. బిర్యానీ పోయి ఎట్లా గెలుకుతాం? బిర్యానీ పోయి ఎట్లా గెలుకుతాం?
నువ్వేంటి కూర్చున్నావు సుద్దు ముద్దురు తీరా? వాడేమో ఇట్టిట్ట గెలుకుతాడు, వీడేమో ఇట్టిట్ట గెలుకుతాడు. నువ్వు దీన్ని తీసుకొని ఇట్టిట్ట గెలుకు, నువ్వు దీన్ని తీసుకొని ఇట్టిట్ట గెలుకు.
నాకు కూడా అనుకుంటారా, ఇప్పుడు గెలకాలని, రెమ్మలు సుత్తాయి.
లే, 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 దాన్ని కొట్లాడద్దని లే, లే, మిద్దె కూడా మాది కాదు లే, లే, రొల్లి చేయొద్దని లే. పత్తిని గెలకండి అంటే ఆరేయమని లే నన్ను చెప్పింది. పత్తి ఆరేయని లే, గెలికేది ఇడిచిపెట్టి.
సార్, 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 ఏంటి సార్ అది?
పత్తి ఆరేయని లే, గెలికేది ఇడిచిపెట్టి.
అది ఇప్పుడే చెప్పేది, ఇప్పుడా?
నానేమి వైర్ కారేస్తాను రా.
నా నీ వైర్ కారేస్తాను.
లే, అట్ట కాదులే, అవులే నాయలారా.
నేను గుండె మీద ఆరేస్తారా, నేను గుండె మీద ఆరేస్తారా, బాగా ఆరుతుంది. శాంతి మామ, శాంతి. నువ్వు చెప్పినట్టు చేస్తాం మామ, నువ్వు చెప్పినట్టు చేస్తాం, నువ్వు చెప్పినట్టు చేస్తాం.
ఏ పత్తిట రెండు చేతులతో తీసుకొని ఇట్లా ఆరేయండి, ఎండకరలా చేయండి, ఆరేయండి.
సర్లే మామ, సర్లే.
ఏ అక్కడే అది పోతావు చేపలు తిని మా పడే.
ఈ కుప్ప ఎవడు మీ మామ ఎత్తేస్తాడా? తీయంలే, ఫస్ట్ ఇది ఒకటి ఆరేసిపోదాం మరి చేపలు తిన్నికే.
బైబా.
ఏ మామ రెండు పార్టీ.
నిన్న అలా నీ పొద్దు ఏమిటితో చంపుతాను నాకే తెలుదు. నా చేతలు సచ్చిరే.
మామ ఆరేస్తాం ఆరేస్తాం మామ, గమ్మత్ చేస్తాం మామ, గమ్మత్ చేస్తాం, ఆరేస్తాం మామ, ఆరేస్తాం ఆరేస్తాం మామ, ఆరేస్తాం. ఏంటి గమ్మత్ చేస్తుంది చేస్తాం మామ, ఆరేస్తాం, గమ్మత్ చేస్తాంలే.
మీరు చేపలు ఎన్ని కేజీలు కావాలో తినండి. నాకు ఇట్లా పని చేస్తే నన్ను ఎంత అనిపిస్తా మీకు. చేపలు ఒకటే కాదు, కూర కూడా చేపిస్తా.
లే మామ ఇంకా వచ్చినాడు కదా.
గుండు మామ పోయి సింహం సింగల్గా వస్తాడు. గుండు మామ పోయి సింహం సింగల్గా వస్తాడు.
ఏం వస్తాడు లేదు మామ, మామ ఇంకా రాకపో.
చేపలు ఉన్నాయి తమ్ముడు.
ఎన్ని కేజీలు కావాలా?
లే రాన్లే, ఎన్ని కేజీలు తింటారు? యా చేపలు తింటారు?
ఏ రెండు రెండులే మామ పిలుస్తాడు. అన్నా 3 కేజీలు చేపలు కొట్టనా?
ఎట్లా కొట్టాలా? చక్కగానే కొట్టు, అడ్డమని కొట్టు.
నాకు మాత్రం లెగ్ పీస్ కొట్టు, నాకు మాత్రం లెగ్ పీస్ కొట్టు.
ఈ రెండు లెగ్ పీసులు చాలా. ఈ రెండు రెక్కలు కొని కొడదనా? ఈ రెండు రెక్కలు కొని కొడదనా?
ఎవడు
ఇడే ఇడే.
2 కేజీలు చేపలు కొట్టి ఫ్రై చేసి నా పార్సల్.
నాకు థమ్స్అప్
థమ్సాప్లు, జ్యూసులు ఇప్పిస్తాను, రండి రండి.
మరి.
మా మామ తన్ని పని చేపించుకుంటాడు కానీ అడిగింది మాత్రం ఇప్పిస్తాడు.
వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ వేసుకోండి.